Praise the Lord. అద్వితీయ సత్యదేవుడైన యేసు స్వామికి కోట్లాది స్తోత్రములు. యేసయ్య చేత ప్రేమించబడిన మీ అందరికీ నా ప్రేమ వందనములు. ఈ దినపు యేసయ్య జీవపు మాట అరవై ఎనిమిదవ కీర్తన తొమ్మిదవ చరణం. దేవా, నీ స్వాస్థ్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించితివి. యేసయ్య స్వకీయ సాంపాద్యముగా ఉండుటకు పిలవబడి ఏర్పరచబడిన పరిశుద్ధ దైవ జనాంగమా, మనము ఆరాధించుచున్న త్రియేక దేవుడు వర్షము వలె మన యొద్దకు వచ్చువాడు. భూమి మీద వర్షము కురిపించువాడు ఆయనే. నీవు భూమి మీద పడుమని వర్షముతోనూ మహావర్షముతోనూ ఆజ్ఞ ఇచ్చువాడు కూడా ఆయనే. భూమి కొరకు వర్షమును సిద్ధపరుచువాడు కూడా ఆయనే. అంతేకాదు, తొలకరి వాన కడవరి వాన కురిపించువాడు, ఋతువుల ప్రకారముగా వర్షమును పంపువాడు మన యేసయ్యే. నా ప్రియ దైవ జనాంగమా, మనందరి మీద అనగా ఆయన రక్తముతో కడగబడి పాపక్షమాపణ నిమిత్తమై బాప్తిస్మము పొంది ఆత్మాభిషేకము పొందుకొని సంఘ సహవాసములో నిలిచిన ఆయన స్వాస్థ్యము మీద, ఆయన పేరు పెట్టబడిన ఆయన జనుల మీద ఆత్మ సంబంధమైన వర్షమును ఆయన కురిపించబోవుచున్నాడు. ఆయన ప్రత్యక్షమై నీతి వర్షమును సమృద్ధిగా కురిపించి మనలో ఉన్న దుర్నీతిని అవినీతిని కడిగివేసి నీతిమంతులగునట్లుగా నీతిని అనుసరించువారిగా చెయ్యును. శాపములో, దరిద్రతలో, లేమిలో, కొరతలో, కొదువలో, తక్కువలో నిలిచి ఏది చేసినా కలిసి రాక పేదరికములో, నిరుపేదరికములో ఉన్న జీవితంలో సమృద్ధి అయిన దీవెనకరమైన వర్షమును కురిపించి శాపమును కొట్టివేసి ఆశీర్వాదమును, ఆరోగ్యమును, ఆనందమును, సమాధానమును కలుగు చేయును. ఆత్మీయ జీవితములో, కుటుంబ జీవితములో శారీరకంగా, మానసికంగా అలసిపోయి ఉన్నావా? సొమ్మసిల్లిపోయి ఉన్నావా? నలిగిపోయి ఉన్నావా? విసికి వేసారిపోయి ఉన్నావా? కృంగిపోయి ఉన్నావా? పరిశుద్ధాత్మ వర్షమును ఆయన సమృద్ధిగా మన మీద కుమ్మరించి అలసిపోయిన జీవితములో ఆత్మచేత బలపరచును, ధైర్యపరచును. మరల నీవు లేవనెత్తబడునట్లుగా, అన్ని విధములుగా నీకు జయము కలుగునట్లుగా, విజయానందము కలుగునట్లుగా జయ జీవితమును కలుగు చెయ్యును. ఆత్మ, ప్రాణ, శరీరములో జయమును అనే వర్షమును సమృద్ధిగా కుమ్మరించును. అంతేగాక ఆత్మీయ జీవితములో క్రీస్తు వలె ఉండుటకు, ఎదుగుటకు, పెరుగుటకు ఉపదేశమనే వర్షమును సమృద్ధిగా కుమ్మరించును. ఇట్టి వర్షము సమృద్ధిగా మన మీద కుమ్మరింపబడునట్లు ఆయన స్వాస్థ్యముగా మారి ఆసక్తిగా ప్రార్థించి ఐక్యత కలిగిన వారమై ఆయన జ్ఞానమును సంపాదించుకొనేదము. నిశ్చయముగా పెండ్లి కుమార్తెగా సిద్ధపడెదము.
ప్రార్థన. నిత్యుడగు తండ్రి, పరిశుద్ధుడా, నీ పాదములకి స్తోత్రం. మీ స్వాస్థ్యముగా ఉన్న మా మీద సమృద్ధిగా మీరు వర్షమును కురిపించినందుకే మీకు స్తోత్రాలు. నీటి వర్షమును కురిపించి మాలో నీతిని పుట్టించినందుకే మీకు స్తోత్రాలు. దీవెనకరమైన వర్షమును కురిపించి శాపమును కొట్టివేసినందుకే మీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ వర్షమును కురిపించి అలసిపోయిన జీవితాలని బలపరిచినందుకే మీకు స్తోత్రాలు. నిశ్చయముగా మేమంతా మీ వలె ఉండుటకు ప్రభువా ఉపదేశమని వర్షమును సమృద్ధిగా మీరు కురిపించినందుకే మీకు స్తోత్రాలు. నిశ్చయముగా మేమంతా మీ మీరు కురిపించే ఆ వర్షములో నిలిచి ఉండి మీరు ఆకడకు సిద్ధపడునట్లుగా కృప మెండుగా నిండుగా ధారాళముగా మాకు అనుగ్రహించి నడిపించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ పరలోకము నుండి కురిపించబడే వర్షముతో నింపబడుదురుగాక. God bless you.